The truest love will always give, not expecting anything in return. నేను పొందుకుంటాను, పొందుకోవాలి అనేటువంటిది నిజమైన ప్రేమకు ఉండదు. నిజమైన ప్రేమకు ఉండదు. యేసుక్రీస్తు యోహాను సువార్త 3:16లో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను గనుక తన కుమారుని ఆయన మనకు ఇచ్చెను. ఆయన ఇచ్చాడు. ఆయన ఇచ్చిన తర్వాత మనల్ని అందరినీ ఫోర్స్, నేను నా కుమారుని బలి చేశాను కాబట్టి మీరందరూ మిమ్మల్ని మీరు నాకు ఇవ్వాల్సిందే, మీరు నా కొరకు జీవించ అని ఫోర్స్ చేయలా. చాలా మంది ఇంకా దేవునికి వ్యతిరేకంగానే జీవిస్తూ ఉన్నారు. అయినా సరే ఆయనది స్వచ్ఛమైన ప్రేమ కాబట్టి ఏమి పొందుకుంటానని కూడా అనుకోకుండా ఆయన ఇచ్చేశాడు. అయితే దేవుని కొరకు మండని జీవితాలు ఎలా ఉంటారంటే వ్యాపారంగా ఆలోచిస్తారు. దేవుని విషయంలో, మనుషుల విషయంలో ఆలోచించండి. ఒకళ్ళు ఎవరైనా మనకు ఫోన్ చేశారు, మనకు ఫోన్ చేసి, అన్నగారు అక్కగారు మీరు పలానా ఆఫీస్లో ఉన్నారు కదా, నాకు చిన్న పని ఉంది, మీరు మాట చెప్తే అయిపోతుందట, లేకపోతే మీ చేతుల్లో కార్యమే, మీరు చేస్తే ఈ పని అయిపోతుంది అని అన్నప్పుడు స్వచ్ఛమైన ప్రేమ ఏం చేస్తుందంటే ఆలోచించకుండా సహాయం చేస్తుంది.
ఆలోచించకుండా సహాయం చేస్తుంది. అది మండే జీవితం యొక్క లక్షణం. అయితే ఆ జీవితము ఎవరైతే ఫోన్ కాల్ పొందుకున్నారో వారు మండని వారైతే వెంటనే వారికి వచ్చేటువంటి ఆలోచన ఏంటంటే, నీకు సహాయం చేస్తే నాకేంటి లాభం, నీకు సహాయం చేస్తే నాకేం ప్రయోజనం, భవిష్యత్తులో నీ వలన నాకేమైనా ప్రయోజనం ఉందా, భవిష్యత్తులో నువ్వు ఎప్పుడైనా నాకు సహాయపడతావా, భవిష్యత్తులో నీ నుంచి ఏమైనా నాకు మేలు జరుగుతుందా? జరుగుతుంది అనుకుంటే వారు సహాయం చేస్తారు. జరగదు అనుకుంటే టైం లేదు బ్రదర్, లేకపోతే ఇంకో కారణం చెప్పటము, ఇంకో కారణం చెప్పటము, లేకపోతే ఫోన్ ఎత్తకపోవటము, అలా చేస్తారు. చిత్తశుద్ధి లేకపోతే అట్లా. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పే మాట? దేవుని కొరకు మండని జీవితాలు ప్రేమను వ్యాపారంగా మారుస్తారు. స్వచ్ఛమైన ప్రేమ అనేటువంటిది వారి జీవితంలో ఉండదు. దేవుని కొరకు మండే జీవితాలు, మండని జీవితాలు, the lives which are not on fire for God, వారు దేవుని గురించి ఎప్పుడు ఎక్కడ కూడా మాట్లాడటానికి ఇష్టపడరు. They are not interested to converse about God. దేవుని కొరకు మాట్లాడటం వారు ఇష్టపడరు. వారి ఆఫీసులలో, ఫ్రెండ్స్ మధ్యలో ఏదైనా దైవికమైన ఆత్మీయ సంబంధమైన డిస్కషన్స్ వచ్చినప్పటికీ కూడా నాకెందుకులే అని పక్కకు జరుపుకుంటారే కానీ, ఒక చక్కటి అవకాశం వచ్చింది, సజీవమైన దేవుని గురించి నేను చెప్పటానికి ఒక మంచి అవకాశం అని వారు అనుకోరు. మండే జీవితాలైతే అటువంటి సంభాషణలు ప్రారంభించడానికి ఎప్పుడూ ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. దేవుని గురించి మాట్లాడాలి, దేవుని గురించి వాళ్ళకి చెప్పాలి, వారికి సత్యం తెలియచేయాలి అని కోరుకుంటూ ఉంటారు. నేను లక్షణాలు చెప్తూ ఉన్నాను, మండని జీవితాల గురించి యొక్క లక్షణాలు. మండని జీవితాలు ఇంకా ఏమనుకుంటారంటే, దేవునికి ఇవ్వటం ద్వారా నాకు నష్టము కలుగుతుంది, నేను కోల్పోతున్నాను అనుకుంటారు. దేవునికి ఇవ్వటం ద్వారా నేను 100 రూపాయలు కావచ్చు, 200 కావచ్చు, 10,000 కావచ్చు, అంతకంటే ఎక్కువ కావచ్చు, నేను దేవునికి ఇస్తే నాకున్నది తరిగిపోతుంది అనుకుంటారు. కానీ మండే జీవితాలు మాత్రం వారు ఎంత ఇచ్చినా వారికి తృప్తి ఉండదు. ఇంకా నేను ఎందుకు ఇవ్వలేకపోతున్నాను ప్రభువా, నువ్వు అవకాశం ఇస్తే ఇంకా నేను ఇస్తాను అనే ధోరణి వారికి ఉంటుంది. ఆత్మలు గెలవకుండా మండేటువంటి వారు ఉండలేరు. ఆత్మల సంపాదన అనేటువంటిది మండని వారికి భారం ఉండదు. ఆత్మీయ ఎదుగుదల విషయంలో మండని వారు ఎప్పుడు కూడా ఆసక్తి ఉండదు. ఇవన్నీ కూడా మండని జీవితాలు. సహోదరుడా, సహోదరి, నువ్వు కూడా మండని వ్యక్తిగా ఉన్నావా? చల్లారిపోయిన క్రైస్తవుడిగా, ఏదో ఒక ఆచార సంబంధమైన ప్రార్థన, మత సంబంధమైన క్రియలు మాత్రమే నువ్వు చేస్తూ ఉన్నావా? ఆదివారం వెంబడి ఆదివారం నువ్వు చర్చికి రావటం కూడా కేవలం యథాలాపంగా ఒక కేవలం రావాలి కాబట్టి రావాలి అన్నట్లుగా వస్తూ ఉన్నావా? లేకపోతే ఈరోజు ఉదయమనే లేచి, వావ్, ఈరోజు సండే, నేను దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాలి, ఆయన ఆరాధించాలి, నేను ఆయన సన్నిధికి వెళ్ళకుండా నేను ఉండలేను, ఎప్పుడెప్పుడు నేను వెళ్ళాలి అని ఆశగా నువ్వు వచ్చావా? మండే జీవితాల యొక్క లక్షణాలు అవి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నా యొక్క ఆశ, నా ప్రార్థన ఇదే, మన సంఘమంతా కూడా మండే జీవితాలతో నింపబడాలి. నమ్మిన వారు ఆమేనని చెప్పండి. మనం నింపబడాలి. నీవు మండాలి, నీ పక్కనున్న వారిని నీవు మండించాలి. దేవుని కొరకు మండే జీవితాల యొక్క గొప్ప ప్రభావం ఏంటంటే, వీరు మండుతూ ఉంటారు, ఇతరులను కూడా మండిస్తారు. గొప్ప సంఘ సంస్కర్త అయినటువంటి జాన్ వెస్లీ, మెథడిస్ట్ మూమెంట్ నాంది మరి వ్యవస్థాపకులైన జాన్ వెస్లీ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి తన యొక్క చరమాంకంలో అడిగాడట, అయ్యగారు, మీరు జీవితంలో ఎన్నో లక్షలాది మందికి దేవుని వాక్యం చెప్పి ఎంతో మందిని దేవుని కొరకు మీరు సంపాదించారు, ఎలా అది సాధ్యమైంది అన్నప్పుడు జాన్ వెస్లీ గారు ఒక చక్కటి జవాబిచ్చారు. ఏమని జవాబిచ్చారంటే, ఎప్పుడైతే నేను ప్రసంగించడం ప్రారంభిస్తానో నేను కేవలము ప్రసంగించను, నేను మండటం ప్రారంభిస్తాను. నేను మండటం ప్రారంభించినప్పుడు నేను మండుతూ ఉండటం ప్రజలు చూడటానికి వచ్చి వారు కూడా మండి వెళ్ళిపోతారు అని చెప్తూ ఉన్నాడు. When I preach, I set myself on flames and people come to see me burn. And when they listen to me, they return back carrying those flames. ఆ మంటను పట్టుకుని వెళ్ళిపోతున్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, కొంతమందికి ఉన్నటువంటి ఒక కారణం ఏంటంటే, నాకు తోడు ఎవరూ లేరండి, నా కుటుంబంలో ఎవరి కోఆపరేషన్ లేదండి, నాకెవరు కూడా హెల్ప్ చేసేవారు లేదు, నేను కూడా దేవుని కొరకు మండాలనుకుంటున్నాను, దేవుని కొరకు నేను ఎంతో సేవ చేయాలనుకుంటున్నాను, దేవుని కొరకు జీవించాలనుకుంటున్నాను, కానీ నాకు కోఆపరేషన్ లేదు అని అంటారు. నేను అంటాను, ప్రేమైన దేవుని బిడ్డలారా, లేదు, అది నిజం. నీ కోఆపరేషన్ ఉంటే మంచిది, కానీ లేనప్పుడు అది నిజం, నువ్వు దాన్ని ఫేస్ చేయాలి. కానీ మండటం యొక్క స్వభావం ఏంటంటే, నువ్వు మండటం ప్రారంభిస్తే ఆటోమేటిక్గా నీ చుట్టూ కూడా ఆ మంట యొక్క ప్రభావం అనేటువంటిది కనిపించడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా.
మీరు ఎప్పుడైనా చూసారా, మంట దగ్గరికి వెళ్తే మంట అల్లంత దూరంలో ఉన్నప్పుడే మన దగ్గరికి పోలేం, మంట దగ్గరికి పోలేం. ఎందుకు వెళ్ళలేమండి? వేడి సెగ అంటాం కదా, ఆ సెగ, వేడి సెగలు బయటకు వస్తూ ఉంటాయి. నువ్వు మండటం ప్రారంభిస్తే ఆ వేడి సెగలు నీలో నుంచి బుసలు కొట్టుచు ఇతరులను ప్రభావితం చేస్తాయి. నువ్వు మండాలి. అందుకనే నేను ఆలోచిస్తూ ఉంటాను ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని అందరినీ కూడా ఒకే చోట ఒక క్రిస్టియన్ కాలనీ అని ప్రతి ఒక్క ఊరిలో పెట్టలేదు ఎందుకు? లేకపోతే ఒక క్రిస్టియన్ కంట్రీ అని ప్రపంచమంతట్లో ఉన్న విశ్వాసులందరినీ ఒకే కంట్రీలో ఎందుకు పెట్టలేదు? మనలో కొంతమంది కొత్తపేటలో ఉన్నారు, కొంతమంది వెంకటరమణ కాలనీలో ఉన్నారు, కొంతమంది గాయత్రి ఎస్టేట్లో, కొంతమంది A camp, B camp, C camp, కొంతమంది మారుతి మెగా సిటీ. ఇలా ఎందుకు దేవుడు పెట్టాడు? అలాగే ఎందుకు మనందరం ఎందుకు టీచర్స్ కాలేదు, ఒకే స్కూల్లో పనిచేయటం లేదు? మనలో ఎందుకు అందరూ ఇంజనీర్స్ కాలేదు? ఒకరు ఇంజనీర్ అయ్యారు, ఒక డాక్టర్ అయ్యారు, ఒక టీచర్ అయ్యారు, ఒక నర్స్ అయ్యారు, ఒకరు బిజినెస్ చేస్తూ ఉన్నారు, ఒకరు ఇంకొక కార్యం చేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు దేవుడు నిన్ను పెట్టిన చోట నువ్వు మండాలనే ఆయనకు ఆశ. నువ్వు ఉన్న నగర్లో, పేటలో నువ్వు మండాలని దేవుడి కోరిక. నీ ఆఫీస్లో, చదువుకునే చోట నువ్వు మండి ప్రకాశించాలనేది ఆయనకు ఆశ ఉంటూ ఉన్నది. That's how we are going to expand the kingdom of God. దేవుని యొక్క రాజ్యము వ్యాప్తి చెందాలి అని అంటే మనందరము కూడా ఎక్కడైతే దేవుడు మనల్ని పెట్టాడో అక్కడ మండటం మనం ప్రారంభించాలి. నమ్మిన వారు గట్టిగా ఆమేన్ చెప్దాం. ఆమేన్, హల్లెలూయా. ఏం చేయకుండా నువ్వు ఇంట్లో ఉన్నట్లయితే, గృహిణివైతే కూడా నేను చెప్పే మాట ఏమిటంటే, నువ్వు మండటం ప్రారంభించు. నీ చుట్టుపక్కల గృహిణులను నువ్వు మండింపజేస్తావు. హల్లెలూయా. This is very important for us to understand. The truth is that we should burn. మనం మండాలి. మనం మండకుండా చల్లారిపోవటం దేవుని యొక్క చిత్తము కాదు. బైబిల్ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వారిని చూసినప్పుడు వారు ఎంతగా దేవుని కొరకు మండే హృదయాలో నాకు అర్థమైంది. చదవండి, ఒకటి దావీదు గురించి చదువుకుందాం. కీర్తనల గ్రంథం 39 3వ చరణం చదవండి అక్క. కీర్తనలు 39 3వ చరణం.
నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను, అప్పుడు ఈ మాట నా నోరా పలికి తిని.
నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా ఏం కలుగుతుందండి? నాలో మంట పుట్టుచున్నది.
మంట పుట్టెను.
వావ్!
ఏం చెప్తున్నాడో మీరు గ్రహిస్తూ ఉన్నారా? దావీదు చెప్పే మాట ఏమిటంటే, అయ్యా నీ గ్రంథమును నేను చదువుతూ ఉండగా నా హృదయంలో మంట పుట్టుచూ ఉంది. చదివిన వాక్యమును నేను ధ్యానించడం ప్రారంభిస్తే ఆ మంట నాలో అధికమైపోతూ ఉంది. The fire is increasing. నాలో మంట పుట్టుచూ ఉంది. అయ్యలారా అమ్మలారా, దయచేసి మాట ప్రశ్న అడగనివ్వండి. నువ్వు బైబిల్ చదువుతున్నావు, మంచిది, చదువుతున్నావని అనుకుంటూ ఉన్నాను. నువ్వు చదువుతూ ఉన్నావు, నువ్వు చదువుతూ ఉన్నప్పుడు నీ గుండె మండుతూ ఉందా? Is your heart burning? కారణం ఏంటంటే ఆ దేవుని వాక్యం చదువుతూ ఉన్నప్పుడు ఆ యొక్క మాట బలము నిన్ను పట్టేస్తుంది. దేవా, నేను ఈ విధంగా జీవించాలి, ఈ విధంగా నేను చేయాలి, నీ కొరకు నేను బ్రతకాలి, దినమంతా దాని గురించి ఆలోచిస్తావు, నీ గుండె నీలో మండిపోతూ ఉంది. అందుకని దావీదు అన్న మాటలు, కొన్ని మాటలు ప్రేమైన దేవుని బిడ్డలారా, మన ఊహకు అందవు. ఆయన అంటాడు, ఒక ట్రాన్స్లేషన్ రాస్తాడు, God, I'm deeply and madly in love with you. నీలో నేను, నీ గురించి నేను పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తున్నాను ప్రభువా, పిచ్చిగా ప్రేమిస్తున్నాను అంటూ ఉన్నాడు. అటువంటి ప్రేమ గురించి దావీదు మాట్లాడుతున్నాడు. దావీదుకున్న ఆశ ఏంటంటే, దేవా నేను నీ యొద్ద ఒక్క వరం అడిగాను, ఆ వరమునే నేను వెతుకుతూ ఉన్నాను, నీ సన్నిధిలో నేను ఉండాలని, నీ ముఖ కాంతిని నేను చూడాలని, అది ఒక్క వరమే నేను కలిగి ఉన్నాను. ఎంత మండుతూ ఉన్న హృదయం అది. దేవా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము దేవా. I'm not able to bear this, I want to grow. నేను ఇంకా ఎక్కాలి, ఇంకా ఎదగాలి దేవా, నేను నిన్ను ఇంకా ప్రేమించాలి. మీకాలు అంటూ ఉంది, మీకాలు దావీదు అంటుంది, అయ్యా రాజా, నువ్వు ఒక రాజువై ఉండి ఎంత ఇండిగ్నిటీతో, ఎంత అసభ్యంగా నువ్వు నాట్యమేస్తున్నావంటే, దావీదు అంటున్నాడు, మీకాలు ఇదేం చూసావు, దీనికంటే కూడా నేను ఇంకా ఎక్కువ నాట్యం చేయగలను. ఎంత పిచ్చి ప్రేమ ఇది, ఎంత గుండె మండుతూ ఉంది. అయ్యో, మనం కొన్నిసార్లు చప్పట్లు కొట్టాలంటేనే అదోలా ఉంటుంది. మన చప్పట్లు చేతులు కదులుతాయి, సౌండ్ రాదు. చేతులు కదులుతూ ఉంటాయి కానీ సౌండ్ రాదు. చేతులు ఎత్తాలంటే ఎంత ఎబ్బెట్టుగా ఉంటుందో కొంతమందికి. నాట్యం పక్కన పెట్టేసేయండి. నాట్యం గురించి మాట్లాడితే ప్రేమిడి దేవుని బిడ్డలు అదొక వేరే టీచింగ్ అనుకుంటారు. No, this is the love of God. దేవుని కొరకైన ప్రేమ అది. ఇర్మియా గురించి చూద్దాం. ఇర్మియా ఏమంటున్నాడు చదవండి అక్క. ఇర్మియా గ్రంథం 20వ అధ్యాయం, ఇర్మియా గ్రంథము 20వ అధ్యాయం 9వ వాక్యం.
ఆయన పేరు నేనెత్తను,
ఆయన పేరు నేను ఎత్తనని అనుకొనగా,
ఆయన నామమును బట్టి ప్రకటింపను.
ఆయన నామమును బట్టి ప్రకటింపనని నేను అనుకొనగా,
అది నా హృదయములో అగ్ని వలె మండుచు
అది నా హృదయమందు అగ్ని వలె మండుచున్నది,
నా ఎముకలలో మూయబడినట్లున్నది.
నా ఎముకలలో అది. అమ్మా, నా ఎముకలలో అది మూయబడినట్లున్నది. ఆయన ఏమంటున్నాడు మీకు అర్థమవుతుందా? దయచేసి అర్థం చేసుకోండి. నేను దేవుని పేరు గురించి మాట్లాడనని, నేను దేవుని కొరకు జీవించనని, దేవుని సేవ చెయ్యనని కేవలం నేను అనుకున్నట్లయితే, అన్నమాట అది జరగలా, ఇంకా జరగల, కేవలం అనుకున్నట్లయితే ఏమంటున్నాడు? నా గుండె నాలో మండుచున్నది, అది నా ఎముకలలో మూయబడినట్లున్నది. యిర్మీయా మాటలు నాకు అర్థమైంది, మీకు ఎలా అర్థమైంది నాకు తెలియదు, కానీ నేను ధ్యానిస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, నేను దేవుని గురించి మాట్లాడనని, దేవుని కొరకు జీవించనని, దేవుని గురించి ప్రకటించనని అనుకున్నట్లయితే నాలో అగ్ని పర్వతం మాదిరి ఇంకా పెరిగి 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 నేను బద్దలైపోతా, నేను ఉండలేను, ఇంకా చచ్చిపోతా నేను. I will die because the fire inside me is too much. I'm unable to bear. అది నా ఎముకలలో మూయపడినట్లున్నది. కొంతమంది మనలో అంటూ ఉంటాం కదండి, వెన్నెముకల నుంచి చలి పుడుతుందని అంటారు. అన్న విన్నారు ఎప్పుడైనా? వెన్నెముకలోంచి చలిగిలి కాదు, యిర్మీయా అనేది నా వెన్నెముకలో అగ్ని ఉంది, నా ఎముకల్లో అగ్ని ఉంది, అది నేను తట్టుకోలేకపోతున్నాను. మనలో ఎవరైనా మండని వారు ఉన్నట్లయితే, దేవుని కొరకు మండని వారు ఉన్నట్లయితే, ఈ మాటలన్నీ వింటూ ఉంటే ఎందుకు ఈయన ఇంత కష్టపడి చెప్తున్నాడు, ఏముంది దీంట్లో అని అనుకుంటూ ఉంటారు. మండని వారు అట్లా అనుకుంటారు నిజంగా. కానీ మండే వారు మాత్రం తమను తాము పరిశీలించుకుంటున్నారని అనుకుంటున్నాను. హల్లెలూయా. నేను ఎందుకు ప్రభువా మండలేకపోతున్నాను అనుకుంటారు. We have to burn for God. దేవుని కొరకు మనము మండాలి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, బలిపీఠము మీద అగ్ని ఆరిపోకూడదు, అది నిత్యము మండుచుండాలి. నిత్యము నిత్యము మండుచుండాలి. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 7వ వాక్యం చదవండి. తిమోతికి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 7వ వాక్యం చదవండి అక్క.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మని ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనియ్యలేదు.
పైన చదవమ్మా, 6వ వచనం.
ఆ హేతువు చేత నా హస్త నిక్షేపణము వలన
ఆ హేతువు చేత నా హస్త నిక్షేపణము వలన నీవు పొందుకొనిన
దేవుని కృపావరములను
దేవుని కృపావరములను ప్రజ్వలింప చేయవలనని
ప్రజ్వలింప చేయవలనని నీకు జ్ఞాపకం చేయుచున్నాను.
జ్ఞాపకం చేస్తున్నా. ప్రజ్వలింప చేయి. ఇంగ్లీష్ బైబిల్ మీ దగ్గర ఉన్నట్లయితే మీరు గమనిస్తారు, దాంట్లో రాయబడిన మాట ఏమిటంటే, For this reason I ask you to fan into flame the gift that you have received by the laying of my hands. నీవు పొందుకున్న ఆత్మ వరమును నీవు ఫ్యాన్ ఇంటు ఫ్లేమ్ అంటాం. ఇంగ్లీష్లో బ్యూటిఫుల్ వర్డ్ అది. నీవు ఫ్యాన్ చేయి, ఆ ఫ్లేమ్ని అధికం చేయి, ప్రజ్వలింప చేయి. నేను చెప్పనివ్వండి, ఆ మాట మనకు అర్థం కావాలి. ప్రజ్వలింప చేయటం అంటే ఫ్యానింగ్ the flame అని అంటాం. ఫ్యానింగ్ ఇంటు ఫ్లేమ్ అంటే మనకు అర్థం కావాలంటే ప్రేమని ఊదురుగొట్టం అంటాం కదండి. మన పాతకాలంలో స్మోక్ మెషిన్ ఊదురుగొట్టం, పొడవు పైప్ ఉంటుంది, మనము నిప్పులు పెట్టి ఉఫ్ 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 అంటే మరి అది మంట వస్తుంది. ఫ్యానింగ్ ఫ్లేమ్ అంటే అంతే. తర్వాత మొక్కజొన్న కంకుల దగ్గర మీరు చూస్తారు, విసనకర్ర ఒకటి పట్టుకొని ఇలా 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 అంటూ ఉంటారు, మీరు చూసారా? అదే ఫ్యానింగ్ the flame అంటే నిప్పు కొద్దిగా ఉంటుంది, ఆ కొద్దిగా ఉన్న నిప్పును అధికం చేయటానికి ఆ ఫ్యానింగ్ చేస్తారనమాట. ఫ్యానింగ్ ఇస్త్రీ పెట్టెలు, పాతకాలం ఇస్త్రీ పెట్టెల వాళ్ళు కూడా అంతే, ఒక్క నిప్పు కణాన్ని పెడతారు, తర్వాత ఏం చేస్తారు, ఫ్యాన్ చేస్తారనమాట. విసనకర్రతో అలా అన్నప్పుడు అన్ని నిప్పులు కూడా అగ్ని కణాల మాదిరి అయిపోతాయి. దేవుడు అదే అంటున్నాడు, నీవు కూడా మండాలి, నీలో అగ్ని ఉంది. అందుకని అపోస్తలుడైన పౌలు తెస్సలోనికలకు రాసిన పత్రికకు రాస్తూ, సంఘానికి రాస్తూ అన్నాడు, ఆత్మను మీరు ఆర్పకుడి. ఏది ఆర్పుతారో మండేదాన్నే ఆర్పుతారు, చల్లారిపోయిన దాన్ని ఆర్పాల్సిన అవసరం లేదు. అంటే ఆత్మ, పరిశుద్ధాత్మలో మండుతూ ఉన్నాడు. మనందరిలో మంట ఉంది, ఎక్కడో ఒక మూలకుంది. దాన్ని దేవుడు ఏమంటున్నాడు, నువ్వు పెద్దగా చేయి, ఫ్యాన్ చేయి, అధికం చేయి, నువ్వు నా కొరకు మండాలి, నా కొరకు మండాలి. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నా ఆశ ఇదే, నువ్వు ఎంత త్వరగా ఈ సత్యాన్ని గ్రహించి నీ సమయాన్ని వృధా చేయక, కారణాలు చెప్పక, నువ్వు అన్నిటినీ జయించి దేవుని కొరకు మండే జీవితము కలిగి ఉండగలిగితే నువ్వు ధన్యుడివి, నువ్వు ధన్యురాలివి. You are blessed. నువ్వు మండాలి, నువ్వు మండితే దేవునికి మహిమ. చివరి మాటను చూసుకుందాం, చదవండి. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 10వ వాక్యం 11వ వాక్యం చదవండి. 10వ వాక్యం 11వ వాక్యం.
సహోదర ప్రేమ విషయంలో ఒకనినొకడు అనురాగము కలవారై ఘనత విషయంలో ఒకనినొకడు గొప్పగా ఎంచుకునుడి.
అవును, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక
ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై
ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించండి.
ప్రభువుని సేవించుడి.
దీంట్లో ఇంగ్లీష్లో ఇంకా మంచి మాట వాడాడు. You burn with passion for the Lord. దేవుని కొరకై తీవ్రమైన ఆశ కలిగి మీరు మండండి. ఆత్మయందు తీవ్రత అంటే అదే. ఆత్మయందు తీవ్రత అంటే మండటం. దేవుని కొరకు మండాలి మనం. దేవుని కొరకు మనం ఆ విధంగా జీవించాలని ఆయన కోరుతూ ఉన్నాడు. నీవు మండలేకపోవటానికి నీలో ఉన్న పాపము కారణం కావచ్చు, నీలో ఉన్న చెడు సహవాసాలు కారణం కావచ్చు, నీలో ఉన్న లోక చింతన మరి కారణం కావచ్చు, నీలో దేవునికి వ్యతిరేకమైన మార్గము కారణం కావచ్చు. ఈరోజు వాటిని వదిలిపెట్టేసేయాలి. నువ్వు వాటిని వదిలిపెడితేనే దేవుని కొరకు చక్కగా నీవు మండగలవు. లేకపోతే నువ్వు చల్లారిపోయిన క్రైస్తవుడుగా నువ్వు పుట్టావు, బ్రతికావు, చస్తావు, అంతకంటే ఏం జరగదు. నువ్వు దీవించబడచ్చు, నీకు కావాల్సిన సుఖాలన్నీ ఉండొచ్చు, కానీ దేవుని కొరకు నీవు ఒక గొప్ప కార్యం చేయాలంటే మాత్రం నువ్వు మండాలి. చల్లారిపోయిన బ్రతుకులను దేవుడు వాడుకోలేడు, దేవునికి ఉపయోగం లేదు. వారు మండేవారే దేవునికి ఉపయోగం. నువ్వు మండుతావా? నువ్వు మండి ఇతరులను మండించాలి. తల్లు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. సహోదరుడా, సహోదరి, దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ప్రసంగిస్తూ ఉన్న నేనైనా, వింటూ ఉన్న నీవైనా, మన అందరము కూడా దేవుని కొరకు మండుతూనే ఉండాలి. అందుకే రాస్తూ ఉన్నాడు, బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుచూ ఉండవలెను, అది ఎప్పటికీ ఆరిపోకూడదు. సహోదరుడా, సహోదరి, ప్రియ దేవుని చేత ప్రేమించబడిన విశ్వాసి, నేను అడుగుతూ ఉన్నాను, నీవు కూడా నిత్యము మండుచూ ఉన్నావా లేక ఆరిపోయావా? ఆరిపోయిన అనుభవము నీలో ఉన్నట్లయితే నువ్వు మారాలని నేను ప్రభు పేరిట బతిమాలుకుంటూ ఉన్నాను. నువ్వు మండటం చాలా అవసరం. నీ కుటుంబంలో కొన్ని పరిస్థితులు మారటం లేదని నువ్వు అనుకుంటున్నావు కదా, కారణం ఏంటంటే నువ్వు మండటం లేదు. నువ్వు మండితే మారిపోతాయి. నువ్వు మండితే సాతాను కార్యాలన్నీ కూడా కాలిపోతాయి. సాతాను భయపడనిది ఎవరి గురించి అనంటే చల్లారిపోయిన బ్రతుకుల గురించి. ఎందుకంటే తమను తామే సమాధి చేసుకుంటున్నట్లుగా ఉన్నారు కాబట్టి వారి గురించి పట్టించుకోడు. కానీ మండే జీవితాలంటే మాత్రం సాతాను భయపడతాడు, ముట్టడు, నీ దగ్గరకు రాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను పిలుస్తూ ఉండగా నీవు ఈరోజు దేవుని కొరకు, దేవా ఇదిగో ఇంత సమయం నేను వృధా చేశాను నాయన, నీ గురించి నేను మరి ఇంతగా మండినట్లుగా ఆలోచించలేదు, నీ సేవ నేను మండినట్లుగా చేయలేదు, నేను మండటానికి నేను ఇష్టపడుతున్నాను దేవా, నాకు సహాయం చేయండి అని మనల్ని మనం ప్రభుకు సమర్పించుకుందాం. అటువంటి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు, దేవా ఈరోజు నేను కూడా ఒక తీర్మానం చేసుకొని ప్రభువా, నేను మండుటకు ఇష్టపడుచు ఉన్నానని ఎవరైతే మీలో అంటూ ఉన్నారో దయచేసి మీరున్న స్థలములోనే లేచి నిల్చోవాలని నేను మనవి చేస్తున్నాను. నేను మీతో కలిసి ప్రార్థించాలని నేను కోరుతున్నాను. I want to pray for you. నేను మీ కొరకై ప్రార్థించాలని కోరుతున్నాను. దేవునితో మాట్లాడుతున్నట్లయితే ఎవరు కూడా మొహమాట పడాల్సిన అవసరం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం. ఇది చాలా మంచి నిర్ణయం. ఇది దేవుడు నిన్ను మండిస్తూ ఉన్నాడు. ఇదిగో ఆయన అంటూ ఉన్నాడు యిర్మీయా గురించి, మండే జీవితము కావాలి. యిర్మీయా అంటూ ఉన్నాడు, దేవుని యొక్క మాటలు నా నోటిలో అగ్నిగా, మనుషుల హృదయాలు కట్టలుగా చేశాడు. ఆ అగ్ని నువ్వు కావాలి.
యేసుక్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇంతవరకు దేవుని యొక్క వాక్యం చేత మీరు బలపడి ఉన్నారని నేను నమ్ముచూ ఉన్నాను. ప్రతి దినము కూడా ఈ విధముగా దేవుని యొక్క వాక్యమును మీ ఇంటిలోనికి తీసుకురావడానికి దేవుడిచ్చిన మహాకృపకై దేవునికి ఎంతో స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మీరందరూ సంతోషముగా ఉండాలని, మీ ప్రార్థనా మనవులు దేవుడు ఆలకించి మీ జీవితాన్ని ఆనందముతోనూ సంతోషముతోనూ స్వస్థతతోనూ సౌకర్యాలతోనూ నింపాలని నేను ఎంతో కోరుచూ ఉన్నాను. అది ఏ అవసరత అయినా సరే, ఆత్మీయమైనదైనా, శారీరక పరమైనదైనా, మానసిక పరమైనదైనా కూడా మీరు దేవుని వైపు చూడండి. దేవుడు తప్పనిసరిగా మీకు సహాయం చేస్తాడు. ఈరోజు నాతో పాటు ఏకీభవిస్తారా? మీరున్న స్థలంలోనే తలలు వంచి కళ్ళు మూసుకొనండి. నేను మీ కొరకై ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, ప్రేమామయుడవు, దయామయుడవు, కరుణామయుడవు, మా ప్రియ సహోదరి సహోదరులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని దీవించాలని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారి జీవితంలో ఉన్న ప్రతి ఒక్క అవసరత కూడా మీ వాక్యానుసారముగా క్రీస్తు యేసునందున్న మహిమలో మీ ప్రతి అవసరత తీర్చబడును అని మీరిచ్చిన వాగ్దానము నెరవేర్చండి దేవా. వారి కన్నీటి బాష్ప బిందువులు దేవా తీసివేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు వాక్యంలో సెలవిచ్చినట్లు రాత్రి ఏడుపు ఉండినను ఉదయముననే నవ్వుతో మా యొక్క నోటిని నింపుతానని వాగ్దానం చేసి ఉన్నారు. తండ్రి, మీకు స్తుతి చెల్లిస్తూ ఉన్నాం, మీకు స్తుతి చెల్లిస్తూ ఉన్నాము దేవా. మా అందరి జీవితంలో నీ కార్యం నెరవేర్చండి. నా ప్రియ సహోదరి సహోదరులకు ఏ అవసరతలైతే ఉన్నాయో మీరే తండ్రి వారి జీవితంలో ఆ అవసరతలు తీర్చి చాలిన దేవుడవుగా ఉండాలని యేసుక్రీస్తు నామముననే అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.